Hi friends, welcome back to my channel food and fashion. ఈరోజు వీడియోలో గులాబ్ జామ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను చెప్పే విధంగా చేస్తే ఫస్ట్ టైం చేసేవారు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. గులాబ్ జామ్లు చేసుకోవడానికి ముందుగా గులాబ్ జామ్ పిండి తీసుకోవాలి. దీనిలోకి కొద్దిగా యాలకుల పొడి, వంట సోడా చిటికెడు వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండిలో వంట సోడా, యాలకుల పొడి కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పాలు వేసుకోవద్దండి, మధ్య మధ్యలో వేసుకొని కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కాకుండా కొంచెం పల్చగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకున్న పిండిని ఫైవ్ టెన్ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. అప్పుడు మనకు కావలసిన విధంగా పిండి రెడీ అవుతుంది. చూసారా, కొంచెం గట్టి పడింది పిండి. కొద్దిగా మెత్తగా తడిపి తర్వాత గట్టిగా అవుతుంది. ఇప్పుడు కొద్దిగా నెయ్యి చేతులకు అంటించుకొని గులాబ్ జాములు చేసుకోవాలి. కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా చేసుకోవాలి. కావాలంటే కాలాజామున్ షేప్లో కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొన్ని కొన్ని గులాబ్ జాములు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. గులాబ్ జాములను మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. గులాబ్ జాములను కొంచెం బ్లాక్ కలర్లోనే వేయించుకోవాలండి. అవి పాకంలో వేసేసరికి మంచి రంగు వస్తాయి. ఇప్పుడు గులాబ్ జాములు బాగా వేగాయి కాబట్టి పక్కనకు తీసుకోవాలి. ముందుగా మనం పెట్టుకున్న పాకంలోకి గులాబ్ జాములను వేసుకోవాలి. పాకం నేను ముందుగానే పెట్టుకున్నానండి. దానిలోకి గులాబ్ జాములు వేసుకున్నాను. కావాల్సినన్ని వాటర్ తీసుకొని దాంట్లో షుగర్ వేసుకొని బాగా మసలు పెట్టుకుంటే పాకం రెడీ అవుతుందండి. మనం డీప్ ఫ్రై చేసుకున్న గులాబ్ జాములు దాంట్లోకి తీసుకొని ఓ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. అంతే అండి, గులాబ్ జాములు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.